పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు మార్చి సూపర్ సిక్స్ అమలు చేశాం అందరి సహకారంతో సూపర్ సిక్స్ పథకాలని సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను తమిళ్లో గుర్తుందా సూపర్ సిక్స్ పైన నాడు వాళ్ళు ఏమన్నారో గుర్తుందా అని అడుగుతున్నా సూపర్ సిక్స్ అంటే అవహేళన చేశారు పింఛన్లు పెంపంటే అసాధ్యమన్నారు పిల్లలందరికీ తల్లికి వందనం అంటే ట్రోలింగ్ చేశారు మెగా డిఎస్సీ అవ్వదన్నారు దీపం వెలగదన్నారు ఫ్రీ బస్ కదలదన్నారు అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మీరు చెప్పండి ఇవన్నీ నిజం చేశామా లేదా అని అడుగుతున్నా కోట్ల మంది లబ్ధి పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరందరూ కూడా లబ్ధి పొందారంటే సీల్ పైకెత్తండి లబ్ధి పొందిన అందరూ కూడా చేతుల పైకి ఎత్తాలి పట్టుకొట్టి హర్షాన్ని ఆమోదాన్ని సంతృప్తిని తెలియజేయాలి ఏ వ్యక్తి అయినా ఏ కుటుంబ స్థితిగతులు మార్చేది చదువు ఒక కుటుంబంలో ఎంత మంది పిల్లలున్నా పరిమితులు లేకుండా అందరికీ పదహైదు వేల రూపాయలు ఇచ్చాం అరవై ఏడు లక్షల మందికి ఒకేసారి పది వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాలని మరొకసారి విద్య చేస్తున్నా నా కళ్ళతో చూశాను ఒక తల్లి వచ్చి నాకు ఏడు మంది పిల్లలున్నారు ఏడు మందికి పదివేలు పదైదు వేలు ఇచ్చారంటే దానికంటే సంతోషం ఏముంటుంది తమ్ముళ్ళు మీరే చెప్పమని అడుగుతున్నా ఇది పదివేల కోట్ల పథకం కాదు మీ బిడ్డల బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వం పెడుతున్నటువంటి పెట్టుబడి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తల్లుల నమ్మకాన్ని నిలబెట్టాం కాబట్టి తల్లికి వందనం ఏంటి తమ్ముళ్ళు సూపర్ హిట్ నాకు కాదా తల్లికి వందనం చెప్పండి ఆ తల్లికి వందనం సూపర్ హిట్ అని చెప్పాలి తల్లికి వందనం తల్లికి వందనం తల్లికి వందనం శ్రీ శక్తి నాడు చెప్పా బాబే మీ బస్సుకు డ్రైవర్ అన్నాను చెప్పినట్టుగానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత సౌకర్యం ప్రయాణ సౌకర్యం కల్పించాం ఆడబిడ్డల సంతోషమే నా సంతోషం ఉపాధి వైద్యం కాలేజీ ఆలయం ఏ పనికైనా ఎక్కడైనా నా ఆడబిడ్డలు దర్జాగా వెళ్లొచ్చు రాష్ట్రం మొత్తం తిరిగే స్వేచ్ఛ మీకు ఇచ్చారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఆర్థిక వెసులుబాటు వస్తుంది మీ గౌరవాన్ని వేస్తుంది ఇప్పటి వరకు ఐదు కోట్ల మంది ఫ్రీ బస్ ఎక్కారు రెండు వందల కోట్ల రూపాయలు ఆదాయ పరిస్థితి వచ్చింది ఫ్రీ బస్ జెడ్ స్పీడ్ తో దూసుకుపోతా ఉంది అందుకే శ్రీ సెక్ సూపర్ హిట్ అని చెప్పాలి శ్రీ శక్తి శ్రీ శక్తి తమిళ్ అన్నదాత సుఖీభవాన్ పిఎం కిసాన్ రైతు బాగుంటేనే సమాజం బాగుంటుంది ఎన్డీఏ కూటమికి రైతే రాజు మనకు అన్నం పెట్టేది అన్నదాత రైతన్నకు అండగా ఉండేందుకు అన్నదాత సుఖీభవతి కేంద్రంతో కలిసి మూడు విడతల్లో ఇరవై వేలు ఇస్తాన్నాం తొలి విడతగా ఏడు ఇచ్చాం నలభై ఏడు లక్షల మంది రైతులకి మూడు వేల నూట డెబ్బై మూడు కోట్ల జమ చేశాం అడుగుతున్న అనంతపుర్ లో నీళ్లు వచ్చాయా లేదా అని అడుగుతున్నా నీళ్లు ఇచ్చాం మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చాం తొంభై శాతం డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీ ఇచ్చాం ఇంకో పక్క ఎక్కడైనా గిట్టుబాటు ధర రాకపోతే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేశాం అదే మరిగా యూరియా గాని ఫెర్టిలైజర్స్ గానీ ఇస్తున్నా ఏ రైతుకు యూరియా కొరత రానికుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికి హామీ ఇస్తున్నాను రైతులను కోరుతున్నాం మీరు కూడా ఎంత యూరియా కావాలో అంతే వాడండి అప్పుడు మనకి ఇబ్బందులుండవు కేంద్రం మొన్నైతే నేను ఫోన్ చేసి అడిగితే వెంటనే ఏడు రేకులు ఇచ్చారు భవిష్యత్తులో కూడా అవసరం మేరకు ఎరువు తెప్పిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఆర్థిక కష్టాలున్నా అండగా నిలిచాం కాబట్టి అన్నదాత అన్నదాతావా సూపర్ హిట్ అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా అన్నదాతీ అన్నదాత బావా తమిళ ఉమ్మడి రాష్టంలో దీపం పథకం తెచ్చి మహిళల వంటింటి కష్టాలు తీర్చాం నేడు మళ్లీ దీపం రెండు పథకం ద్వారా ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం ఇప్పటికీ పదిహేడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల నలభై ఐదు లక్షల సిలిండర్లు మహిళలకు అందజేశాం ప్రతి ఇంటికి వెలుగులు నింపాం కాబట్టి దీపం టూ సూపర్ హిట్ అవునా కాదా అని అడుగుతున్నా గట్టిగా చెప్పాలి దీపం టూ సూపర్ హిట్ ఏమయా గ్యాస్ తో వంట చేసుకుంటూ గట్టిగా చెప్పలేరా అని అడుగుతున్నా మిమ్మల్ అందరినీ దీపం సూపర్ హిట్ గట్టిగా చెప్పండి అందరూ తమళ్ళు యువత నేను ఆదరించేది యువ కిషోరాలని మీరు అండగా ఉంటే కొండనైనా బద్దలు చేస్తారనేది అందరికీ హామీ ఇస్తున్నా మా తమ్ముళ్ళందరికీ ఆ రోజు యువ గళంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చామా లేదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క రూపాయి అవినీతి లేదు మెరిట్ ప్రకారం ఇచ్చాం అది ఈ రోజు ఎన్డీఏ కూటమి యొక్క కమిట్మెంట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నైపుణ్య శిక్షణ ద్వారా ఒక లక్ష మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చాం గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు చేసి మన ఒక సంవత్సరంలో పది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం ఇది మన గుడ్ విల్ ఇది మన బ్రాండు యువత మేరకు పోటీ హామీ ఇస్తున్నా మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాది మాది అని మరొక్కసారి హామీ ఇస్తున్నా అందుకే యువగళం సూపర్ హిట్ అవునా కాదా యువగళం యువ గట్టిగా చెప్పాలి Summer love.